శ్రీ గురుభ్యో నమః. Sri Shyamala Bhavishyavani YouTube వీక్షకులకు స్వాగతం. నవరాత్రుల 8వ రోజు ఆరాధించేది మహాగౌరీదేవి. ఆమె అత్యంత శాంతి, సౌమ్యము, శుద్ధతకు ప్రతిరూపం. మహాగౌరి అంటే internal purity, cleanliness, inner బ్రైట్నెస్కి ప్రతీకగా నిలుస్తుంది. ప్రతి మనిషి తనలో ఒక తెలియని మంచి వ్యక్తి ఉంటాడు. తన యొక్క సిద్ధాంతాలలో, తన యొక్క జీవన శైలిలో మంచితనం అనేటువంటిది కనబరుస్తూ ఉంటాడు. ఒక అంశాన్ని తీసుకున్నప్పుడు ఆ అంశంలో ఈ మంచిని నేను చూసి ఈ పని నేను చేస్తున్నాను అని అనుకుంటాడు. లోక శ్రేయస్సుగా తన శ్రేయస్సుగా పక్కన పెట్టండి, ప్రతి అంశంలోనూ కూడా ఒక మంచిని చూసి తను ఆ కార్యాన్ని ప్రారంభిస్తూ ఉంటాడు. అక్కడ మనం తీసుకోవాల్సింది మంచి, శాంతి, ప్యూరిటీ ఏదైతే ఉందో ఆ శక్తి మహాగౌరీ శక్తి. కొత్తగా పెళ్ళైనప్పుడు వధువుకి మహాగౌరిని ఇస్తారు. ఎందుకు? ఆమె మహాగౌరిని ఆరాధించడం వల్ల తన ఆత్మలో శుద్ధత, శాంతి, స్వచ్ఛత ఉండాలి అని. అది కుటుంబ సౌఖ్యానికి, కుటుంబంలో ఉండేటువంటి వనరుల మీద అది వ్యాప్తి చెంది సర్వదా సర్వత్రా కుటుంబం శాంతిగా, సౌభాగ్యంతో, స్వచ్ఛతతో ఉండాలి అన్నటువంటి సంకల్పం. మహాగౌరీ శక్తిని ఆరాధించడం వల్ల ఇవి ప్రాప్తమవుతూ ఉంటాయి. ఇంటిలో గృహిణి సంతోషంగా ఉంది అనుకోండి, ఆ ఇల్లు అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది, అందులో నో డౌట్ ఎట్ ఆల్. అందుకని ముఖ్యంగా స్త్రీలకు అంటే వధువుకు ఈ మహాగౌరీ పూజ, మహాగౌరీ నియమాలు, మహాగౌరీ ఆరాధన విధానాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మహాగౌరికి సంబంధించినటువంటి నోములు ఎక్కువగా స్త్రీల చేత ఎందుకు చేయిస్తారు అని అంటే శాంతి, సుభిక్షము, స్వచ్ఛత ఇవన్నీ కూడా అందులో ఉండాలి అని. ఎవరిలో అయితే ఈ మహాగౌరీ శక్తి పాజిటివ్ వేలో ప్రవహిస్తుందో వాళ్ళు చెడు చెయ్యమన్నా చెయ్యరు, చెయ్యలేరు. ఎందుకనంటే ఆ ఆలోచన కూడా రాదు. అందుకే తల్లిని మించిన దైవం ఇంకొకటి ఉందా అంటారు. తల్లిలో ఎప్పుడూ కూడా ఈ మహాగౌరీ శక్తి ప్రవహిస్తూనే ఉంటుంది. తల్లి తన బిడ్డలకి ఎప్పుడూ అన్యాయం చేయలేదు. తల్లి ఎప్పుడూ తన బిడ్డలపై కాఠిన్యాన్ని వహించలేదు. అంటే క్రమశిక్షణా విధానాలు పక్కన పెట్టండి, కానీ వ్యక్తిగతంగా ద్వేషపూరితంగా ఈర్ష్యలతో ఎప్పుడు తన తల్లి తన బిడ్డల మీద కాఠిన్యాన్ని వహించలేదు. కారణం, తల్లి యొక్క మాతృత్వంలో మహాగౌరీ శక్తి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎవరైతే ఈ మహాగౌరిని ఆరాధిస్తారో వారిలో ఏం జరుగుతుంది అని అంటే, కొంతమంది చూడండి తర్జన భర్జన పడుతూ ఉంటారు. ఏ విధంగా? ఇది న్యాయమా అన్యాయమా, తప్ప ఒప్ప, ఈ విధంగా చేద్దామా ఆ విధంగా చేద్దామా అని తర్జన భర్జన పడుతూ ఉంటారు. శాస్త్రం ఇది చెప్పింది, నాకు ఈ విధంగా పాసిబిలిటీ ఉంది, చెయ్యాలా చెయ్యొద్దా, ముందుకు వెళ్ళాలా వద్దా, ఈ యొక్క ఆలోచనలతో తర్జన భర్జన పడుతూ ఉన్నప్పుడు మెదడులో ఒక రకమైనటువంటి సైకిక్ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఆ స్ట్రెస్ని బ్యాలెన్స్ చేస్తుంది అమ్మవారు. నీ క్లారిటీ నీకు ఉండే విధంగా దాంట్లో ఉన్నటువంటి అంశాలని, లోతైనటువంటి ధర్మ సూక్ష్మాలని ప్రబోధిస్తూ ఒక శాంతియుత మార్గం వైపుగా తీసుకెళ్తుంది ఈ మహాగౌరీ శక్తి. తదనుగుణంగా prosperity, internal contentment, spiritual growth లభిస్తూ ఉంటుంది. ఈ మహాగౌరిని ఆరాధించేటువంటి సాధకుడు నలుగురిలో ఉన్నప్పుడు ఆ సభలో కానీ ఆ యొక్క సందర్భాలలో కానీ తెలియని ఒక ఆత్మీయతా భావాలతో నిండి ఉన్నటువంటి harmony ఉంటుంది. మీరు గమనిస్తే నలుగురు స్నేహితులు కానీ ఒక చిన్న ఫ్యామిలీ గెట్ టుగెదర్ ఫంక్షన్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి గురించి మాట్లాడుకుంటారు. అరే ఆ వ్యక్తి వస్తే చాలా సరదాగా ఉంటుంది, మనం నవ్వుకుంటాం, ఒక మనిషి వచ్చాడంటే 10 మంది పెట్టురా అనుకుంటూ ఉంటారు. ఎందుకు ఆ విధంగా అనంటే ఆ వ్యక్తిలో ఈ మహాగౌరీ శక్తి ప్రబలంగా పనిచేస్తోంది, పాజిటివ్ వేలో పనిచేస్తుంది. అందుకే అతను వస్తే ఆ హార్మోనియే మారిపోతూ ఉంటుంది. ఎట్ the same time ఒక వ్యక్తి ఆ నలుగురు ఉన్నటువంటి చోటుకి వచ్చాడు, అబ్బా వీడు వచ్చాడు రా బాబు, ఇంకా నానా యాగీ చేస్తాడు, నానా కామెంట్స్ చేస్తాడు, వీడు వచ్చాడంటే చాలు మూడంతా పాడు చేసేస్తాడు, డిస్టర్బ్ చేస్తాడు, కొట్లాటలు అవుతాయి, గొడవలు అవుతాయి, అబ్బా వీడు రాకపోతేనే బాగుండు అని అనుకుంటాం. ఎందుకు? ఆ వ్యక్తిలో ఈ యొక్క మహాగౌరీ శక్తి నెగిటివ్ వేలో పనిచేస్తుంది. కాబట్టి మీరు ప్రజల దగ్గరికి వెళుతున్నప్పుడు, వేరే వాళ్ళతో మింగిల్ అవుతూ ఉన్నప్పుడు మీ గురించి ఏమనుకుంటున్నారు ఎదుటి వ్యక్తి లేదా ఆ సమూహము ఏమనుకుంటున్నారు అన్నటువంటిది మీరు గమనించారనుకోండి, మీలో ఈ మహాగౌరీ శక్తి పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా మీకే తెలిసిపోతుంది.
ఈ యొక్క మహాగౌరీ శక్తి ప్రధానంగా విశుద్ధ చక్రంలో స్థానమై కొలువుంటుంది. కొన్ని సిద్ధాంతాల ప్రకారం అనాహత చక్రము, మణిపూరక చక్రము కూడా వర్ణించారు. కానీ నా అనుభవంలో విశుద్ధ చక్రం దగ్గరే, అంటే గొంతు స్థానం దగ్గరే నేను ఎక్కువగా ఈ అమ్మవారిని గమనించుకోగలిగాను. ఎక్కడైతే వ్యక్తమవుతామో అక్కడే ఈ మహాగౌరీ శక్తి కనిపిస్తూ ఉంటుంది. మన ఆలోచనలు మనలో ఏం జరుగుతుందో ఎదుటి వ్యక్తికి తెలియకపోవచ్చు, కానీ మన మాట ఎదుటి వ్యక్తికి తెలుస్తుంది, సమాజానికి వినబడుతుంది. కాబట్టి ఎక్కువగా విశుద్ధ చక్రంలో నేను ఈ మహాగౌరి యొక్క శక్తిని అనుభూతిగా పొందేవాడిని. మహాగౌరి శక్తిని త్వరితగతిన పాజిటివ్ వేలో మేల్కొలిపేటువంటి బీజాక్షరం శ్రీం. మీరు గమనిస్తే మన హైందవ ధర్మశాస్త్రంలో ప్రతి పేరుకు ముందు, ప్రతి నామానికి ముందు ఈ శ్రీ అన్నటువంటి బీజాక్షరాన్ని ఎక్కువగా వాడతారు. శ్రీ పలానా వ్యక్తి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. శ్రీమాన్, శ్రీ అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు? అతనిలో ఉన్నటువంటి శుద్ధత, అతనిలో ఉన్నటువంటి ప్రేమ, అతనిలో ఉన్నటువంటి స్టెబిలిటీ మనకి వ్యక్తమవ్వాలి అని చెప్తారు. ఆటోమేటిక్గా ఎప్పుడైతే శ్రీ అని చెప్పి ఒక వ్యక్తిని సంబోధించామో ఆ యొక్క శ్రీం ఏం పనిచేస్తుందంటే అతనిలో ఉన్నటువంటి మంచితనము, జ్ఞానము, స్వచ్ఛత, వివేకము ఇవే బయటికి చెప్పాలి అన్నటువంటి ప్రేరణ ఆ వ్యక్తిలో కంపిస్తూ ఉంటుంది. దానివల్ల ఆ వ్యక్తి ఆ విధంగా నలుచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే మనం స్టేజ్ మీద కూర్చోబెట్టే వాళ్ళనైనా కానీ లేకపోతే ఎవరినైనా ప్రత్యేకించి సంబోధించేటప్పుడు శ్రీ అని చెప్పి మనం వర్ణిస్తాం. ఈ యొక్క శ్రీం internal purity, prosperity, harmony, spiritual growth ఇలా అన్నింటికీ సింబల్. కాబట్టి ఈ యొక్క శ్రీం శబ్దము మనలో ఇంటర్నల్ ఎనర్జీ ట్రాన్స్మిషన్గా పనిచేసి మనలో ఉన్నత విలువలని, ఎమోషనల్ బ్యాలెన్స్ని, ఇంటర్నల్ పీస్ని, హార్మోనీని ప్రభావితం చేస్తుంది. అదేవిధంగా ఈ తర్జన భర్జనని లేకుండగా మన యొక్క సాధక బాధకాలని సమన్వయపరుస్తూ మనకి స్పిరిచువల్గా క్లారిటీని ఇస్తుంది. అదేవిధంగా ఈ తర్జన భర్జనల ఆధారంగా వచ్చేటువంటి స్ట్రెస్, తలకాయ నొప్పులు, వీటికి సంబంధించిన నెగిటివిటీ, doubts తగ్గుతూ ఉంటాయి. దీనికి క్వైట్ ఆపోజిట్ మనం తప్పుగా ఉచ్చారణ చేయడం వల్ల, లేకపోతే శ్రీ మహాగౌరీ శక్తి నెగిటివ్ డైరెక్షన్లో మనలో ప్రవహిస్తూ ఉంటే వీటి క్వైట్ ఆపోజిట్. ఇందాక నేను చెప్పినట్లుగా ప్రతిదానికి తర్జన భర్జన పడడం, అక్కడ అది రాసి ఉంది, ఇక్కడ నాకు ఈ పాసిబిలిటీ ఉంది, అది చెయ్యాలా ఇది చెయ్యాలా, పలానా వ్యక్తి ఒక సలహా ఇచ్చాడు, నాకేమో ఇది చేయాలనిపిస్తుంది, ఇప్పుడు ఇది చెయ్యాలా అది చెయ్యాలా, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఇది చెయ్యకపోతే వీళ్ళేమనుకుంటారో అని రకరకాలుగా మనం తర్జన భర్జన పడుతూ ఉంటాం. ఈ యొక్క అంశాలు తర్వాత ప్రతి ఒక్క విషయంలోనూ కూడా ఆలోచన ధోరణిలోనూ మాట్లాడే విధానంలో కూడా చెడును ఎత్తి చూపడము, ప్రేమ, సహజత్వము, స్వచ్ఛత వీటిని కోల్పోయి వినాశనానికి యుద్ధానికి కాలు దువ్వే విధంగా మాట్లాడడం, మన ప్రవర్తనా శైలి ఉండడం, వీటన్నిటికీ కారణం ఏంటంటే మహాగౌరీ శక్తి నెగిటివ్ స్టేట్లో ఉండడం వల్ల. కాబట్టి ఈ యొక్క శ్రీం అన్నటువంటి బీజాక్షరం శుతిమెత్తగా ఎంతో ప్రేమతో ఆప్యాయంగా హృదయస్థానాన్ని లేదా విశుద్ధ చక్రాన్ని లేదా ఆజ్ఞా చక్రాన్ని స్లో టెంపోలో ఒక జెంటిల్ వేవ్ లాగా శ్రీ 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 అని స్మరించుకుంటూ వెళ్తూ ఉంటే మనలో స్వచ్ఛతా భావాలు కడిగిన అద్దంలా మనం మెరుస్తూ ఉంటాం. మహాగౌరీ శక్తి internal peace, purity, harmony, ప్రాస్పెరిటీకి ప్రతిరూపం. భావన లేకుండా ధ్యానం శూన్యం, ధ్యానం లేకుండా జపం శూన్యం. జపం, ధ్యానం, భావన కలిస్తే మన యొక్క స్వచ్ఛత, స్పిరిచువల్ గ్రోత్ ప్రత్యక్షమవుతుంది. ఇదే మహాగౌరీ శక్తి ఇచ్చే ఆశీర్వాదం. కాబట్టి మనలో దివ్య కాంతి ప్రసరించాలనన్నా, శాంతి సౌభాగ్యము లభించాలనన్నా, మన జీవితంలో ప్రేమ, కరుణ, ఆప్యాయత వంటివి స్థిరంగా నిలబడాలన్నా అమ్మవారు దారి చూపిస్తారు. సర్వే జన సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.